సార్, మీరు ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కమిషనర్గా కూడా మీ నాన్నగారి భూమికి ఎసరు పెట్టారని అంటారు సార్, వాస్తవం ఎంత?
అయ్యా, ఎసరు పెట్టింది ఆయనకి సలహా ఇచ్చిన వాడు, నేను కాదు.
మీ నాన్నగారికి సలహా ఇచ్చిన వాళ్ళ?
అవును, మరి అదేదో గచ్చిబౌలిలో అది గవర్నమెంట్ ల్యాండ్, కానీ ఇప్పుడు ఆ గవర్నమెంట్ ల్యాండ్లో అందరూ వీళ్ళు కట్టుకుని హాయిగా పోతున్నారు, వేరే సంగతి, మేము చేసి ఉండొచ్చు.
సార్ సార్ సార్.
కానీ ఆ రోజు ఆ చట్టం చెప్పిన దాని ప్రకారం అది ప్రభుత్వ భూమి. అండ్ అది మనలో మనమాట మా నాన్నగారు ఎంతో సంతోషంగాను ఎంతో గర్వంగాను స్వీకరించారు నా అది. ఆ ఫైల్ కూడా నేను డీల్ చేయకుండా ఆఫీస్లో నరసింహారావు గారు ఇంకో ఆఫీసర్ ఉండేవాడు, ఇర్రంకి నరసింహారావు అని, చాలా ఫేమస్ ఆఫీసర్,
హిర్రింకి నరసింహారావు గారు, అయ్యో తెలుసు. హిర్రింకి శ్రీ నరేష్, శ్రీనాగేశ్వర నాన్నగారు
ఎగ్జాక్ట్ వాళ్ళ నాన్నగారు. వాళ్ళకి ఆయనకిచ్చి, బాబు నువ్వు నడప. ఆయనకి మా నాన్నగారు మా అందరూ బాగా తెలుసు, కానీ మా నాన్న కాదు కదా ఆయనకి, ఆయన న్యాయంగా ఇది కాదు అని చెప్పి రాశాడు, అయిపోయింది.
తెలుసు. అవును సార్, మీలాగా నిక్కచ్చిగా పనిచేసే అధికారులు ఇంకా ఉన్నారంటారా? ఉన్న ఈ బ్యూరోక్రాట్స్ని ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు ఈ రాజకీయ నాయకులు పని చేయనిస్తున్నారా?
ప్రతి తరం వాళ్ళకి గుడ్ ఓల్డ్ డేస్ అని చెప్పిన days of wine and roses అంటారు.
అవును
అబ్బా మా చిన్నకాలంలో ఎంతో బాగుండేది, ఇప్పుడంతా నాశనం అయిపోతుంది, విలువలు పడిపోతున్నాయి అనిపించడం సహజం అండి. ప్రతి తరం వాళ్ళకి చరిత్ర బిగినింగ్ నుంచి ఇలా జరుగుతుంది. కానీ నిజానికి నేను ఈ మధ్యన రెండు రాష్ట్రాల్లోనూ తిరిగాను, రోజు ఈ కుర్రాళ్ళతో మాట్లాడుతుంటాను, అమ్మాయిలు అబ్బాయిలతో కూడా.
సార్.
బ్రహ్మాండమైన విలువలు ఉన్న యువత ఉందండి ఇప్పటికి. వాళ్ళకి డెడికేషన్ ఉంది, డివోషన్ ఉంది, దేశభక్తి ఉంది, న్యాయం చేయాలనే ధైర్యం ఉంది. తర్వాత ఎంతైనా సరే ప్రజా శ్రేయస్సే upper most in my mind ఉండాలని, తర్వాత బడుగు వర్గాలు బ్యాక్వర్డ్ ఏరియాస్కి మంచి చేయాలని, ఇటువంటి they are fire in their belly అంటారు చూడండి, అటువంటి వాళ్ళకి మా తరానికి ఏ విధంగానూ తక్కువ కాదు వీళ్ళు.
sir. అవును
They are as good as we used to be. సరే, అది ఊరికే కంప్లైంట్ చేయడం అనేది కొందరికి అది it's just weakness.
Sir, పరిపాలనా యంత్రాంగానికి ఐఏఎస్ అధికారులు కళ్ళు ముక్కు చెవులు అంటారు. ఆ ఇంద్రియాలు సరిగ్గా పనిచేస్తున్నాయంటారా ఇప్పుడు?
బ్రహ్మాండంగాను నాకు చెప్పాను కదా, నాకు ఎటువంటి అనుమానం లేదు.
సార్
కానీ ఒకటి, డాక్టర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, రాజకీయ నాయకులు, మరి బిజినెస్ మెన్ ఎవరిలో లేరండి బ్లాక్ షీప్ అనేవాళ్ళు?
సార్.
ఆ శాతం సమ్ 10-15% అనేది ప్రతి వృత్తిలోనూ కొంత ఉంటారు మరి అటువంటి వాళ్ళు. తర్వాత ఇప్పుడు మీరు కళ్ళు ముక్కులు చెవులు అన్నారు కదా, మరి వయసు వచ్చింది కదా, మీరు కళ్ళజోడు పెట్టుకుంటాం, లేకపోతే హీరింగ్ ఎయిడ్ పెట్టుకుంటాం, మాకు అటువంటి అవసరాలు వచ్చాయి.
అవును
కానీ ఈ యువతరానికి మాత్రం మా చిన్నప్పుడు మేము ఎలా పనిచేసామో అంత ఆవేశంతోనూ అంత ఎక్సైట్మెంట్తో పనిచేస్తున్నారండి, ఏం ప్రాబ్లం లేదు.
సార్, టెక్నాలజీ పెరిగిన గతంలో కంటే పనిభారం ఐఏఎస్ అధికారులు పెరిగిందని అంటున్నారు. ఈ వ్యత్యాసాన్ని మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
వ్యత్యాసం మనుషుల్లో ఇప్పుడు ఆ తరం వాళ్ళకి ఈ తరం వాళ్ళకి మనుషుల్లో పెద్ద తేడాలు లేవండి.
సార్.
కానీ వాళ్ళ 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 నుంచి మనం డిమాండ్ చేసే సర్వీసెస్లో తేడా వస్తుంది. ఇప్పుడు రాను రాను ఏమవుతుందంటే జరగాల్సిందే కూడా ఒక డెమోక్రసీలో ఏం జరగాలి, రాను రాను ప్రజాప్రతినిధులకి రోల్ పెరగాలి, తర్వాత అధికారుల వాళ్ళ వాళ్ళ రోల్ తగ్గాలి. అదే జరుగుతుంది. తర్వాత ఇంకోటి, చాలామంది ఐఏఎస్ అధికారులు ఇప్పుడు మీరు చూస్తున్నారో లేదో, డాక్టర్లు ఉన్నారు, బీటెక్స్ ఉన్నారు, మరి లాయర్స్ ఉన్నారు, మరి ఇంజనీర్, రకరకాల బ్యాక్గ్రౌండ్స్తో వచ్చి తర్వాత ఏ ఉద్యోగంలో ఉంటే ఆ ఉద్యోగం తాలూకు బయటికి వెళ్ళి కరస్పాండెన్స్ కోర్సెస్లో కానీ ఇంటర్నెట్లో కానీ ఆ క్వాలిఫికేషన్ సంపాదించుకుని they are able to give excellent advice to the political leaders. So they are changing their equipment together with the times and making full advantage of the developments in technology.
Sir sir sir, భారత మాజీ రాష్ట్రపతి గౌరవనీయులు శ్రీ ఏపీజే అబ్దుల్ కలాం గారితో మీకు ప్రత్యేకమైన అనుబంధం ఉందని విన్నాం. దాని గురించి వినాలని ఉంది.
మొట్టమొదటిసారిగా నేను ఆయన principal scientific adviser to government of India ఉండేవారండి. నేను అప్పుడు ఈ గ్రామీణాభివృద్ధి శాఖలో వెంకయ్యనాయుడు గారు మంత్రిగా ఉన్న ఆ శాఖలో కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తూ ఉండేవాడు అడిషనల్ సెక్రటరీగా. ఆయన్ని పిఎల్ సంజీవ్ రెడ్డి గారు నాకు సెక్రటరీ.
పైడి లక్ష్మయ్య గారు, సంజీవ్ రెడ్డి గారు.
కరెక్ట్. నేనంటే చాలా అభిమానంగా ఉండేవాడు ఆయన. ఆయన తీసుకెళ్ళాడు, 2-3 సార్లు ఆయన కలిశాను. ఆయనంటే ఎవరికి గౌరవభావం కలగదు, అబ్దుల్ కలాం గారు. సరే, అప్పటితో పరిచయం అయింది. దాని తర్వాత నేను చీఫ్ సెక్రటరీ అని ఆయన ప్రెసిడెంట్ అయ్యాడు. చాలాసార్లు ఇక్కడికి వచ్చేవాడు.
అవును.
డిఆర్డిఓతో సంబంధాలు ఉండేవి. చంద్రబాబు నాయుడు గారి మీద దాడి జరిగినప్పుడు అవి మా ఇద్దరికి మంచి క్లోజ్ రిలేషన్షిప్ ఏర్పడింది. తర్వాత నేను డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ మెంబర్గా ఉన్నప్పుడు అందరి మెంబర్స్తోనూ మా వైస్ చైర్మన్తోనూ వెళ్ళి ఆయన్ని కలిసాము. చాలా ఇంట్రెస్ట్ చూపించాడు మా పనిలో. మీ అందరికీ పవర్స్ ఉన్నాయా, చేయగలరా, ఊరికే లేకపోతే హంగులు అన్నీ పెట్టుకుని కూర్చుంటారా అని అంతా అడిగాడు. చాలా ఆయనకి సమాధానం చెప్పలేకపోయాం కూడా. చివరికి మాకు అసలు పవర్స్ ఇవ్వలేదు. చాలా అదో వేరే కథలండి. మా కోసం వాటి పోరాటం చేయాల్సి వచ్చింది. నిత్యం కొంతవరకు సక్సెస్ఫుల్ అయ్యాము. అంతా అయిపోయాక ఆయన ప్రెసిడెంట్ టెన్యూర్ అయిపోయింది. నేను ఇంకా ఎన్డీఎంఏలో ఉన్నాను. ఒకసారి ఏదో ఫంక్షన్లో స్టేజ్ మీద ఉన్నాం. ఏమయ్యా మోహన్ ఏం చేస్తున్నావు అన్నాను. అదేం సార్ మీకు తెలుసు కదా నేను ఎన్డీఎంఏ మెంబర్ని, మరి మొన్ననే వచ్చు కదా. బాబు నీ పేరు నాకు తెలుసు, నువ్వు నీ డెసిగ్నేషన్ నాకు తెలుసు, నువ్వు ఐఏఎస్ రిటైర్డ్ అని నాకు తెలుసు, ఏమైనా చేసావా అని అడుగుతున్నాను. ఏం చేస్తున్నావు అంటే గత 1 మంత్లో కానీ గత వారంలో కానీ ఇవాళ ఈ ఫంక్షన్కి వచ్చే ముందర కానీ ఏమైనా చేసావా, దేశ అభివృద్ధి కోసం.
ఓ బా
నువ్వు చేసిన దానివల్ల ఎవరికైనా లాభం కలిగితే నాకు ఇంట్రెస్ట్ ఉంది చెప్పన్నాడు. ఏం చెప్పాలో కూడా తెలియకపోతే అంత షార్ప్ ఫోకస్ అండి ఆయనది. కామ్ కీ బాత్ అంటారు చూడండి, అది ఏమన్నా చేసి ఇవన్నీ ఎవరికి కావాలి, ఐఏఎస్, రిటైర్డ్, ఎన్డిఎం ఇవన్నీ ఉంటాయని నాకు నిజంగా కనువిప్పులా జరిగింది.
అవును
అలా ఉండాలన్నమాట అని అనిపించింది. అది what are you doing అంటే అర్థం అదనమాట స్పెసిఫిక్గా అని. అది great man, that's one man.
Sir, మీరు మీ పేరు వినిపించగానే అటు వ్యవసాయ రంగంతో పాటు వెంటనే గుర్తొచ్చే రంగం సహకార రంగం సార్. ఇవాళ హాకా బిల్డింగ్ చూస్తే మీరే గుర్తుకొస్తారు. సూపర్ మార్కెట్ల స్థానం ఇవాళ కార్పొరేట్ రంగం కమ్మేసి సహకార రంగం పూర్తిగా కుదేలైపోయి, కుదేలవటం కాదు అసలు సర్వనాశనం అయిపోయినటువంటి పరిస్థితిని చూస్తే మీకేమనిపిస్తుంది?
అయ్యా, సహకార రంగం అంటే ఎన్నో ఆశలు పెట్టుకున్నాం ఒకప్పుడు.
సార్?
అది రకరకాలు. ఒక not by others hands అని ఒక పుస్తకం కూడా రాశాను.
సార్
అది ఒక డేగ చెప్తుందిట, తన ఫ్రెండ్ ఎవరినో బాణంతో చంపేస్తే ఆ బాణం ఆ టిప్ అది కూడా డేగ ఫెదర్స్తో చేస్తారు.
అవును, మొన్న అవును అవును
కనుక మన ఎవరో చంపలేదు, మన మనమే చంపుకుంటున్నాం అని. అలా సహకార రంగం కూడా because of corruption, because of bureaucratic interference, because of lack of supervision రకరకాల దిగజారిపోయింది. కానీ ఇప్పటికీ కొద్దో గొప్ప అది దానిలో హోప్ ఉంది అనిపిస్తుంది. కానీ అదే ఇందాక మీకు చెప్పినట్టు కమర్షియల్ బ్యాంక్స్ బాగా పనిచేస్తున్నాయా? రీజనల్ రూరల్ బ్యాంక్స్ బాగా పనిచేసాయా? మరి ఏది చేయనప్పుడు వీటిని మాత్రం ప్రత్యేకంగా చేసి ఒక స్టేజ్లో కేంద్ర ప్రభుత్వం ఏముందంటే కమర్షియల్ బ్యాంక్సెస్కి మేము రీక్యాపిటలైజ్ చేస్తాము, ఎందుకు వీడికి వాడికి అప్పులు ఇచ్చి వాళ్ళు ఎగేసి మళ్ళీ కూలిపోయి మళ్ళీ వాటిని రీక్యాపిటలైజ్ చేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేటట్టు అటు ఆపర్చునిటీ కలిగించడానికి అని అనిపిస్తుంది మీకు నాకు. మరి బయట నుంచి అది చేస్తారట. రీజనల్ రూరల్ బ్యాంక్స్ కూడా వాటికి ఎవరు ఒక బ్యాంకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వాటికి వాటాదారులు వాళ్ళు చేసుకోవచ్చుట. సహకార రంగానికి మాత్రం మెంబర్సే, సభ్యులే వాటాదారులంటే వాళ్ళే చేసుకోవాలట. ఏమైనా అర్థం ఉందండి? అదే నిజమైతే మరి గ్యారంటీలు ఎందుకు ఇస్తుందండి ప్రభుత్వం? ఇంత ఫైట్ చేసాము కానీ అది జరగలేదు.
అవును
సో ఇప్పటికీ డెమోక్రసీ లాగా అది అందులో it's not a perfect system, కానీ దానికంటే మంచి సిస్టమ్ ఏమైనా ఉందా? అలాగే సహకార రంగం కూడా బెస్ట్ సిస్టమ్ కాదు, బట్ దానికంటే మంచి సిస్టమ్ లేదు. ఎందుకంటే one for all, all for one అని చెప్పి మ్యూచువల్ ఎకనామిక్ బెనిఫిట్ అని చెప్పి రైఫెసన్ అని చెప్పి జర్మనీలో స్టార్ట్ చేస్తే మన రాష్ట్రంలోనూ ఇప్పటికీ ముల్కనూర్ అని మీరు వెళ్తే ఇక్కడ కరీంనగర్ జిల్లాలో లేదా వెస్ట్ గోదావరిలో చిన్న తిరుపతి అంటారు కదా, బ్రహ్మాండమైన సహకార సంఘం పనిచేస్తుంది.
అవును అవును, ద్వారకా తిరుమల.
చూస్తే కళ్ళంబట్టి నీళ్ళు వస్తాయి. రైతులు కలిసి అంటే ఎకానమీ ఆఫ్ స్కేల్ దానివల్ల ఎంత అదృష్టవశాత్తు ఇప్పుడు ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ అని వచ్చాయి, FPOs అని. వాటిని కనుక మనం వాడుకోగలిగితే సహకార రంగం అయ్యో పనిచేయలేదని అన్న రిగ్రెట్ తగ్గుతుంది.
Sir.
Subscribe.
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 RTV.
RTV Telugu.
RTV.
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.